నమస్తే అండి, welcome to my channel. ఈరోజు అటుకులు ఎప్పుడు చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: అటుకులు, పల్లీలు, కరివేపాకు, ఉప్పు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టి నూనె పోసుకుని దానిలో పల్లీలు వేసుకోవాలి. వాటిని మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలి. దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు, పల్లీలను కూడా వేపుకోవాలి. ఆ రెండు వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానిలో వేసుకోవాలి. మళ్ళీ నూనె పోసుకుని బాండీలో అటుకులు కూడా వేసుకోవాలి. వాటిని ఒకసారి కలుపుకోవాలి. వాటిని కలుపుకుంటూనే ఉండాలి. అవి ఏగటానికి సరిపడంత నూనె కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. చాలా వరకే అటుకులు ఏగిపోయినాయి. దానిలోనే ముందుగానే మనం వేపుకున్న పల్లీలు, కరివేపాకు కూడా తీసుకొచ్చి దాంట్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. అన్నీ కలిసేలా అటుకులు, పల్లీలు, కరివేపాకు అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే కారం కూడా వేసుకోవాలి, అర స్పూను. కారం వేసిన తర్వాత వాటి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో వేసుకుంటే అటుకులు వేపుడు రెడీ. ఎంతో ఈజీగా ఉన్న అటుకులు వేపుడు చూపించాను. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. అటుకులు వేపుడు రెడీ.